Four ninety eight ఏకి సంబంధించి Karnataka High Court ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, మ్యారేజ్ అయినటువంటి కపుల్స్లో ఏదైనా గృహహింస ఎదుర్కొన్నప్పుడు, అంటే లేడీ గృహహింస ఎదుర్కొన్నప్పుడు మాత్రమే మనం ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టడాన్ని సాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా ఆ మహిళ, అంటే గృహహింస ఎదుర్కొనేటువంటి మహిళ ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టొచ్చు అనేది ఈ జడ్జ్మెంట్ యొక్క సారాంశం. సో ఇంతకీ ఎలాంటి సందర్భాల్లో ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టొచ్చు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నవారు, సో ఇలాంటి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టడానికి దారితీసినటువంటి పరిస్థితులు ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ కాంచన్ ఠాకూర్ గారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం, మనం చూసాం ఫోర్ నైంటీ ఎయిట్ అంటే జనరల్గా మ్యారేజ్ కపుల్లో పెడుతూ ఉంటారు. సో ఏంటి అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా ఇది అప్లికబుల్ అవుతుందని చెప్పడానికి గల మెయిన్ రీజన్ ఏంటి?
Earlier four ninety eight A live in రిలేషన్లో అప్లికబుల్ లేదు. ఎందుకంటే Supreme Court live in relationship valid అని చెప్పింది. దాంతోపాటు legal security and child legitimacy చూ దృష్టిలో పెట్టుకొని it has given okay for live in relationship. But now later on Karnataka High Court has held, అంటే తను ఏం చెప్పిందంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా four ninety eight A assistance తీసుకోవచ్చు. Why? Because domestic violence అనేది ఒక లిమిటెడ్, అంటే it's civil protection, whereas four ninety eight A gives you criminal assistance అనమాట. అంటే ఒక అంటే ఇట్- ఒక మహిళ ఎవరైతే దీనికి గురవుతుందో అత్యాచారానికి, అంటే she will get better benefits if she approaches, takes the assistance of four ninety eight.
Okay, so జనరల్గా ఇప్పుడు మీరు చెప్పారు డీవీ కేసు పెట్టొచ్చు, ఇప్పుడు లేటెస్ట్గా ఫోర్ నైంటీ ఎయిట్ కూడా పెట్టొచ్చు. సో జనరల్గా డీవీ పెడితే ఎలాంటి సో అంటే ఆమెకు ప్రయోజనాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది, ఫోర్ నైంటీ ఎయిట్ పెడితే ఎలాంటి ప్రయోజనాలు?
Four ninety eight A పెడితే వాళ్ళకు maintenance కోసం క్లెయిమ్ చేయొచ్చు, తనది పిల్లలది, she can go for that. Again live in relationship define ఏం చేస్తుంది అంటే పిల్లలకు హక్కు ఇచ్చింది, but not to the partners. But అలా అని it is not restricted also. దీన్ని again the courts have superseded and వాళ్ళు ఏమన్నారంటే live in relationship circumstances evidence బట్టి ఎవరైతే దాన్ని క్లెయిమ్ చేస్తున్నారో it looks into the evidence that వాళ్ళ కోహాబిషన్ డ్యూరేషన్ ఏముంది, వాళ్ళ రైట్స్, దాని అది దృష్టిలో పెట్టుకొని కూడా there is a case study in the case Mister Subrahmanyam versus Suruttayyan అని, దాంట్లో పార్ట్నర్ అండ్ చైల్డ్ ఇద్దరికి ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ ఇచ్చారు.
Okay
So it depends upon the individual అండి.
ఓకే సో అంటే ఈ జడ్జ్మెంట్ ద్వారా సో జనరల్గా డీవీ కేసు పెడుతూ ఉంటారు. సో అందరూ కూడా ఫోర్ నైంటీ ఎయిట్ ఏనే పెట్టొచ్చా, లేదంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టాలంటే సర్ పర్టికులర్ ఏమన్నా సర్కమ్స్టెన్సెస్ ఉండాలి?
దేర్ అంటే జనరల్లీ ఎలా ఉంటుంది, there is a demand, there is a harassment, it క్యా మెడికల్ మెంటల్ ఉండొచ్చు, ఫిజికల్ ఉండొచ్చు, ఇంకా ఇంకా తను ఇంకా అంటే ఒక హద్దు దాటాకే ఒక వైఫ్ ఆర్ ఆడ మనిషి she approaches and goes for a legal aid. అప్పటి వరకు కాదు. దా తన ప్రొటెక్షన్ గురించే ఆ four ninety eight A has been implemented, and even in live in relationship, because now the permissions given, people are going for that.
Okay
అంటే ఉంటున్నారు అలా అంటే అది మళ్ళీ it is for adults again, it it cannot be for minors, okay? So it is like that అండి.
okay so ఈ పర్టికులర్ కేసులో తీసుకుంటే వాళ్ళిద్దరు ఉన్నటువంటి రిలేషన్షిప్ని కోర్టు ఇక్కడ ఒక మ్యారేజ్లో తర్వాత జరిగేటువంటి రిలేషన్షిప్ లాగానే భావించింది అనుకోవచ్చు.
అనుకోవచ్చు, సబ్జెక్ట్ టు ఎవిడెన్స్ కదా. అదే చెప్పాను కదా, ఇప్పుడు ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న couples, they they live like married couples, but there is no marriage in that.
okay
They there is only their mutual consent and understanding. అంటే ఇంకా మేము ఉండొచ్చు, మా ఆ, ఇద్దరిది అండర్స్టాండింగ్ కుదురుతుంది కాబట్టి we have decided that without entering into wedlock or any ceremonies, we're going to live under one roof like couple. అలాంటప్పుడు డెఫినెట్లీ.
ఓకే సో జనరల్గా ఇప్పటికే ఫోర్ నైంటీ ఎయిట్ అంటే ఫాల్స్ కేసెస్ అనేది ఒకటి బయట ఉంది. సో దీని ద్వారా ఇంకా ఏమైనా four ninety eight false four ninety eight కేసులు పెరిగేటువంటి అవకాశం ఉంటుందా లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా?
అంటే ఫాల్స్ కేసెస్ అని అన్నాము, it is misuse of four ninety eight A. అంటే కొన్ని కే- సందర్భాలు ఎలా ఉంటుందంటే ఈగో వల్ల they file a case. అంటే ఇంకా మా మే మా డిమాండ్ అంటే, I don't say it's male and female, of course, కానీ ఒక ఆడది కూడా ఒక అంటే ఇప్పుడు తనకు అరే ఫోర్ నైంటీ ఎయిట్ నాకు ఉంది కదా, నేను వాడుకుంటాను.
Okay
Law is not for వాడుకోవడం and all. So four ninety eight A జెన్యున్గా if you need it is, you can approach, but misuse అవుతుంది కాబట్టి దాన్ని కూడా ఇప్పుడు ప్రొసీజర్స్ ఇంప్లిమెంట్ చేసి they have given certain procedures. There no immediate arrest and all, but again there is an enquiry, again evidence is there, lot of procedures.
okay Okay so జనరల్గా ఏదైనా రిలేషన్షిప్ని ఎప్పుడు మనం లివ్ ఇన్ రిలేషన్షిప్గా అనుకుంటూ ఉంటాం? అంటే కొందరు కొంతకాలం పాటే కలిసి ఉంటారు.
కొంతకాలం అంటే అగైన్ మళ్ళీ దానికి డ్యూరేషన్ ఉంటుంది. ఇప్పుడు ఎలా అంటే అది లివ్ ఇన్ రిలేషన్షిప్ ఒక సొసైటీలో సరే ఇప్పుడు ఉంటున్న ఇండివిజువల్స్కి కొంచెం అకామిడేట్ చేయడానికి court has given a green signal. కానీ దాన్ని మళ్ళీ మిస్యూజ్ చేస్తే how can court come or law come to the rescue? ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక ఇండివిజువల్ ఒక షార్ట్ పీరియడ్లో ఉండి తర్వాత they are telling that you are in live in relationship, దానికి you have to establish to show that we were in relationship, then only the law comes to your rescue కదా.
okay
మరి అది లేకపోతే అవ్వదు.
సో జనరల్గా అంటే ఈ తీర్పు తర్వాత సో అంటే ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటారో, లివ్ ఇన్ రిలేషన్లో ఉంటారో ఆ మహిళ కూడా ప్రాపర్టీకి సంబంధించిన రైట్స్ కంపల్సరీ అందరూ కూడా అడగచ్చు అంటారు.
అదే వాళ్ళ కొహాబిష అంటే వాళ్ళు కలిసి ఉన్న డ్యూరేషన్ ప్లస్ వాళ్ళు ఎలా ఉన్నారు అంటే వాళ్ళకు ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఏమన్నా they are blessed with children, ఆ పిల్లలు ఉన్నారా లేదా ఇంకా వాళ్ళే ఒక లాంగ్ టర్మ్ వరకు ఉన్నారా. In case even you can go for agreements also.
Okay
There is a provision that if you are in a live in relationship, మీరు ఒక లాంగ్ డ్యూరేషన్ వెళ్తున్నారు, ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయినాయి ఫర్ ఎగ్జాంపుల్, You can enter into an agreement that you now you feel that మేము ఎలాగో వెడ్లాక్లో లేము, we're in a live in, so better ఒక అండర్స్టాండింగ్ మీద, it can be by both. ఒక అండర్స్టాండింగ్ అంటే వాళ్ళు అన్నారు టుమారో you may claim అని తను, it depends upon the individual. So there is a procedure where you can enter into agreements also.
So అంటే ఈ జడ్జ్మెంట్ తర్వాత ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఇప్పుడు పెట్టొచ్చు అనేది తెలిసిన తర్వాత సో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండే వాళ్ళు ఎక్కువగా భయపడేటువంటి అవకాశం ఉందా? ఎవరైనా ముందుకు రాకుండా వెనక్కి తగ్గేటువంటి అవకాశం ఉందా ఏమన్నా?
ఎలాగో ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఆ, ఎన్ని ఆ, అంటే అకామిడేషన్స్, ఎన్ని యాక్ట్స్ వచ్చినా you have again repercussions ఉన్నాయి, misuse అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, because it depends upon the mentality and the behaviour of the person కదా.
Okay okay
so డెఫినెట్గా they can misuse.
thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇప్పటివరకు అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి మహిళలు గృహహింస ఎదుర్కొంటే ఈ డీవీ కేసు పెట్టేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ జడ్జ్మెంట్ తర్వాత ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కూడా పెట్టేటువంటి అవకాశం ఉంది. కానీ ఇది కేసు టు కేసు డిఫరెంట్గా ఉంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని కంచన్ గారు అయితే చెప్తున్నారు. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కూడా అప్లికబుల్ అవుతుంది అని చెప్పడం ద్వారా మహిళలకైతే కొంతమేర ప్రయోజనం కలిగేటువంటి అవకాశాలు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ దేవదాస్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.